గుంటూరులో బస్సు ఎక్కామండి. గుంటూరులో బస్సు ఎక్కి బయలుదేరాం, వెళ్ళిపోబోతున్నాం. ఇప్పుడే బస్సు బయలుదేరింది. బస్సు బయలుదేరుతుంది, వెళ్ళిపోతున్నాం. గుంటూరు నుంచి మళ్ళీ పేటలో ఆగుద్దంట బస్సు. ఈలోపు ఆపడంట ఎక్కడ. బస్ స్టాండ్ నిండా ఎక్కడ చూసినా జనాలే, ఫుల్ జనాలే. ఆరున్నరకి ఎక్కామా బస్సు? ఆరు నలభైయా? ఆరు యాభైకి ఎక్కామండి బస్సు. ఎక్కి ఇప్పుడే బయలుదేరింది బస్సు. అన్నీ షాపులు షాపులు మొత్తం తీసేసారు ఆరు నలభైకే, చలికాలం అయినా కూడా. ఇక్కడ అన్ని కార్లు పెట్టారు, కార్లు, పూల చెట్లు, షాపులు. మంచు, విపరీతమైన మంచు పడుతుందండి, చల్లటి చలిగాలి. హోటల్ అంట ఇది. బజార్లు ఊడ్చేవాళ్ళు, షాపులు తీసుకునేవాళ్ళు, పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు. ఇది రైతు బజార్ అండి. పూల మార్కెట్, పూలు కాయలు అన్నీ ఉంటాయండి. ఇది రైతు బజారు. కావాల్సిన వెరైటీలు దొరుకుతాయి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర అనమాట రైతు బజార్ ఇది. బోల్డ్ వెరైటీలు ఉంటాయండి అన్ని, పూలు కానీ కాయలు కానీ. కొంచెం రూపాయి చౌకగానే దొరుకుతాయి ఆ మార్కెట్ దగ్గర. అన్నా క్యాంటీన్ అండి ఇది. అన్నా క్యాంటీన్ అనమాట ఇది, భోజనానికి. అదే అదే అన్నా క్యాంటీన్ అంటేనే అర్థమైపోద్ది కదా. నిమ్మకాయలు పెట్టుకుని అమ్ముకుంటుంది ఒక ఆమె. ఇదిగో నిమ్మకాయలు, పూలు, నిమ్మకాయలు. ఎవరి బిజినెస్ వాళ్ళది, కొద్ది కొద్దిగా పెట్టుకొని ఎవరి బ్రతుకు తెరువు వాళ్ళది. బళ్ళ మీద బొప్పాకాయలు అక్కడ బళ్ళ మీద. ఇంకా కొన్ని తీయలేదండి షాపులు, కొన్నే తీశారు. చలి ఎక్కువగా ఉంది, చలి బాగా పెరిగింది జనానికి, అందువల్ల కొన్ని తీయలేకపోతున్నారు.
సాంఘిక సంక్షేమ సం సంక్షేమ సమీక్ష అంట. రంగమాంబ స్వీట్ మందుల షాపులు ఇవన్నీ. ఇంకా కొన్ని తీల అరటి పిలకలు తీసుకొచ్చి పెట్టారు. ఎందుకో మరి అరటి పిలకలు తెచ్చారు మరిన్ని. నిమ్మకాయలు, హిందుస్థాన్ ఏజెన్సీ మందుల షాపులు. పని వాళ్ళు పొద్దున్నే ఊడ్చేవాళ్ళు, శుభ్రం చేసేవాళ్ళు. అంత సిటీ అంతా శుభ్రం చేస్తున్నారు ఊడ్చి వర్కర్స్. బజాజ్ బజాజ్ ఫ్రిడ్జ్లు అట్టున్నాయి కంపెనీ. మిఠాయి రుచులు, పచ్చళ్ళు, కారపళ్ళు, Titanic saris, readymades, Murthy fashions, Murthy fashions అంట షాపులు. South India shopping mall, South India shopping mall బట్టల షాపులు బాగుంటాయి. చందనా బ్రదర్స్ అండి ఇది. ఇది చందనా బ్రదర్స్. చందనా బ్రదర్స్ కూడా బాగానే ఉంటాయి. Vasavi Khadi Bhandar, Maruti medical, Khadi Vastralayam, central Cape lodge inn, Lotus bags, Balaji lodge, big Kumar shirts, Kumar shirts అంట. గుంటూరులో కూడా పెట్టినట్టున్నారు కుమార్ షర్ట్స్. ఇదంతా పెద్ద మార్కెట్కి వచ్చినట్టుంది మార్కెట్. గుంటూరు గుంటూరు నగరపాలక సంస్థ. ఇక్కడ అన్ని ఫ్రూట్స్ పెట్టారండి మార్కెట్. ఇవన్నీ ఫ్రూట్స్, అన్ని రకరకాలు, అన్ని రకాలు ఉన్నాయండి. కమలాలు, యాపిల్స్, సీతాఫలాలు, దానిమ్మలు, ద్రాక్ష. సంగం డైరీ ఇక్కడ అన్నీ ఉంటాయండి. సంగం డైరీ పార్లర్లో నేతి ప్యాకెట్లు, స్వీట్స్ అన్నీ ఉంటాయి వాళ్ళ దగ్గర.
దానిమ్మలు కూడా బాగున్నాయి. కివి కాయలు, రేగ్గాయలు, పెద్ద పెద్ద రేగ్గాయలు కూడా తెచ్చిపెట్టారు. అవి తింటే కానీ బాగా జలుబులు పట్టవు. క్యా క్యాలీఫ్లవర్లు వచ్చేసింది, సీజన్ వచ్చినట్టుంది క్యాలీఫ్లవర్. చూడండి ఎన్ని రకాలు పెట్టారు బయట వాళ్ళ మీద కూడా. ఇవన్నీ షాపులు. మళ్ళీ bakery, Srilakshmi Manasa tea tiffins, Annapurna mess, Annapurna mess, అన్ని మెస్సులు అనుకుంటా ఇక్కడ ఎక్కువ. Canara bank, Canara bank, H D F C bank, Karnataka bank, ఇవన్నీ బ్యాంకులు వరుసన. విజయకృష్ణ సెవెన్ సైజ్, మందుల shop, Soumya medicals, Rajeshwari electricals. ఏదో చర్చి లాగా ఉంది, ఏదో చర్చ్ అండి ఇది. Balaji timber depot, hotel south అని హోటల్, మా టింబర్ సౌమిత్. ఏదో చెట్టు పూజించారు బాగా అమ్మవారి చెట్లను. ఇదంతా కలప, కలప అమ్ముతున్నారు ఇక్కడ. ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఎంత కలప దొరుకుద్ది అనమాట అక్కడ. ఇక్కడ కూడా, ఇక్కడ కూడా అంత టేకు టేకు కలప. అపార్ట్మెంట్లు కడుతున్నట్టున్నారు అక్కడ. Tulasi multi speciality hospital.
అపార్ట్మెంట్స్ ఎక్కడ చూసినా అపార్ట్మెంట్స్ ఎక్కువ. Good service, lab phones, my కిరణ్ ఏదో షాప్ ఇది. అపార్ట్మెంట్లు ఇక్కడ కొత్తగా కట్టారు. ఇవన్నీ మూసి పెట్టుకున్నారండి చలికి. ఎమ్మటెమ్మట ఎమ్మటెమ్మట ఒక్కొక్క రోడ్లో ఉన్నాయన్నమాట ఇళ్ళు. ఫార్మసీ ఫార్మసీ అన్నమాట ఇది. పచ్చిమిరపకాయలు వెళ్తున్నాయి బండి మీద. ఇదేదో కళ్యాణ మంటపం కడుతున్నారు. బ్యాంక్, ఇది కూడా బ్యాంక్. సామ్రాట్ బజార్, సామ్రాట్ బజార్. ఇవన్నీ గుంటూరులోకి సంబంధించినవేనండి. గుంటూరు దాటలేదు ఇంకా. ఇవి కూడా అన్ని పాత అపార్ట్మెంట్లు. ఇక్కడ ఎక్కడ బ్యాంక్, యూనియన్ బ్యాంక్ అంటే ఇది. S S tiffin centre, Sambaiah hotel. ఇదేదో కళ్యాణ మంటపం, బాగుంది కళ్యాణ మంటపం, పెద్దది, చాలా పెద్దది. హోటల్ మమత, కనకదుర్గ నిలయం, శ్రీ సాయి సత్య హాస్పిటల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.